దేవుడు ఏం చేశాడంటే ఆ శత్రువుల మాటలన్నీ కూడా విన్నాడు. నేను ఒకటి చెప్పనా, ఈరోజు మిమ్మల్ని అనే కూడా దేవుడు వింటా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. మిమ్మల్ని ఏమేమంటా ఉన్నారో అవన్నీ కూడా ఎవరు వింటా ఉన్నారు? దేవుడు వింటా ఉన్నాడు. మీరేమి చేయలేకపోవచ్చు, మీరు మౌనంగా ఉండొచ్చు కదండి, మీరు నిస్సహాయ స్థితిలో ఉండొచ్చు, ఏమీ అనలేని పరిస్థితుల్లో ఉండొచ్చు, తిరిగి మాట చెప్పలేని పరిస్థితుల్లో ఉండొచ్చు. కానీ మిమ్మల్ని అనే మాటలు అన్ని కూడా ఎవరు వింటా ఉన్నారు? దేవుడు వింటా ఉన్నాడు. వీళ్ళ గురించి కూడా దేవుడు ఎందుకని వారు ప్రార్థన చేయకపోయినా కలగజేసుకున్నాడంటే వారు ఆయన జనాంగము. మనము కూడా యేసు రక్తముతో కడగబడ్డాం కాబట్టి మనమందరం కూడా ఎవరి బిడ్డలం చెప్పండి? క్రీస్తు బిడ్డలం. ఈ రోజు నువ్వు అనుకోవచ్చు, నా వెనక ఎవరు లేరండి అని మీరు రెండు చేతులు ఎత్తేయచ్చు, కానీ మీ పక్షాన దేవుడు ఉన్నాడు.